ఏం తిన్నావు? పాయ బిస్కెట్ తిన్నావా? తిన్నావా పాయ బిస్కెట్? పాయ బిస్కెట్ తిన్నావా? ఎప్పుడు తిన్నావు? ఆ? అట్లనే తిత్తే అయిందా? అరే, పొద్దుగాల ఏం తిన్నావు? పొద్దుగాల ఏం తిన్నావు? ఆ? ఏం తిన్నావు అనేసు? ఇక్కడ రా మోక్ష, ఇక్కడ రా, ఇదే ఉండు. ఏం తిన్నావా నువ్వు పొద్దుగాల? అట్ట అట్లా తిన్నావా? ఆహా. తిన్నావా నువ్వు? అన్నం తిన్నావా? ఏం తిన్నావు? ఆ? ఆనే తిన్నావా? ఆనే తిన్నావా? టాటా చెప్పు అందరికి. టాటా చెప్పు. ఎడికి పోదాం అన్వేషు? ఎక్కడ పోదాం మనం? ఎడికి పోదాం ఇప్పుడు? ఎడికి పోదాం? ఇక్కడ చూడు, చెప్పు. అడికి పోదామా? అట్లా పోయేద్దామా? అట్లా పోయేద్దామా? ఎట్లా పోయేద్దాం? అట్ట అట్లా పోయేద్దామా? అట్ట అట్లా పోయేద్దామా?
అమ్మ.
మోక్ష ఇక్కర్రా. మోక్ష పక్కకు పంటరా, ఇక్కర్రా. అట్టట్లా పోయేద్దామా? అరే, ముక్కకైనా సీమ కారుతున్నా అన్వేషు, దస్తి లేదు. ఆ? ఏమంటున్నావు? అలే. దీపాలు ఎట్లా తెచ్చుకుని నిన్న? దీపాలు ఎట్లా తెచ్చుకుని? పటాకులు కాల్చిరా?
మేమిద్దరం ఆల్చినాం.
అర్రే. ముక్కు సీమ చూడు. ఉండు ఒక నిమిషమా. సరే, సిమిడి తీసుకున్నావా? చెప్పు, ఇప్పుడు చెప్పు. అట్టట్లా పోయేద్దామా అన్వేష్? అట్టట్లా పోయేద్దామా?
అమ్మ.
ఆ? ఆ? ఏమంటున్నావు? అరే, అట్టట్లా పోయేద్దామా?
మోక్షక్క ఏది? మోక్షక్క. ఆ? ఇక్కడ చూసి చెప్పు. ఇక్కడ చూసి చెప్పు. మోక్షక్క ఏది? తిన్నావా అన్నము? తిన్నావా? ఇక్కడ నువ్వు, ఇక్కడ చూడు. ఇంటికి పోదామా? ఇంటికి పోదామా? అటు అటు పోయిద్దామా? అటు అటు పోయిద్దామా? అటు అటు పోయిద్దామా వద్దా? అటు అటు వద్దామా వద్దా? ఏమైంది? చుచ్చు వస్తుందా? అట్ట అట్లా పోయేద్దామా? అర్రే, దామా, అటు అటు పోయేద్దాం పో. దా మోక్ష. ఆ? ఏమైంది? ఆలుగడ్డ తింటావా? ఏం తిన్నావు పొద్దుల? ఆలుగడ్డ తిన్నావా? ఆ? ఎన్ని తింటావు రోజుకు ఆలుగడ్డలు? ఎన్ని తింటావు ఆలుగడ్డలు? ఎన్ని తింటావు రోజు ఆలుగడ్డలు? ఎన్ని తింటావు?
అంబలు వస్తున్నాయి.
ఇక్కడ చూడన్న, చక్క ఏది? మొగ చెక్క.
నేను.
మొగ చెక్క. ఆలుగడ్డలు ఎన్ని తింటావు? పోదామా ఇంటికి? పాయ బిస్కెట్ తిన్నావా? తిన్నావా? అలే, ఎన్ని తిన్నావు పాయ బిస్కెట్? 10 తిన్నావా? 10ఆ? అరే.
మళ్ళా కుక్క వచ్చి నిన్నే.
ఏం కాదు, ఏం కాదు, ఇక్కడ ఇంకా అన్వేషిగా మాట్లాడుతున్నాడు ఇదిగో. ప్లీజ్.
మామ.
మీ అమ్మనే.
నాన్న.
నాన్ననా? మీ అమ్మ మీ నాన్ననా? మీ అమ్మ మీ నాన్ననా? ఆ? ఆ. ఇక్కడ రా, ఇక్కడ రా. నిన్నేమనొద్దా? ఇక్కడ రా. దా, ఇక్కడ తమ్ముడు కూర్చున్నాడు, దా. ఏమన్నది, ఏమన్నది? ఇక్కడ రా అన్వేష్, చెప్పు. ఎన్ని తిన్నావు బిస్కెట్? బిస్కెట్. అరే, బిస్కెట్లు తిన్నదానికి ఇడదా మీ అమ్మ? ఆ. అరే మోక్ష, ఇక్కడ రా. ఏ, అటు పోతున్నాం దా. ఇక్కడ రా. బండి వస్తాయి, ఇక్కడ రా. అవి మోక్ష రమ్మను, పిలువు. ఇక్కడ రాను, ఇక్కడ రమ్మను. ఇక్కడ రమ్మను. టాట ఎత్తునా? ఇంకా అన్వేష్, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? అరే, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది? ఇక్కడ రా మోక్ష, వస్తున్నా, ఆగు, ఆగు. మోక్ష, ఇక్కడ రా, బండి వస్తాయి. ఇక్కడ ముక్కులకేం చేది? తిన్నావా? తిన్నావా?
ఆహా. ఏమేమి తిన్నావు? ఏమేమి తిన్నావు? ఆ, సర్ది అయిందా? బాగానే అయిందా సర్ది? ఉం? సర్ది బాగానే అయిందా? అర్రే. ఆ. మోక్ష ఇక్కర్రా, ఇక్కర్రా మోక్ష, పక్క పంటరా. తిన్నావా? ఆ, ఏడికి పోదాం మనం? ఆ. ఆ. అటు వేద్దామా? మోక్ష అక్కడ గలీజ్ ఉంది, ఇక్కడ ఇటు రా, ఇటు. అటు వేద్దామా? ఆ? ఆ, అట్లనా? మోక్ష ఇక్కర్రా. ఉహు. ఉహు. ఆ, అట్టట్లా వేద్దామా? అట్టట్లా వేద్దామా? నన్ను పట్టుకో, నా ప్యాంట్ పట్టుకో, నా ప్యాంట్ పట్టుకో. ఆ, అట్టట్లా వేద్దామా? ఆ? ఉం. తిన్నావా అన్నం? అన్నం తిన్నావా? తిన్నావా? ఇక్కడ రా మోక్ష. అన్నం తిన్నావా? ఏం తిన్నావు? అరే ఆహా. ఆలుగడ్డలు పెడుతుందా మీ అమ్మ? అరే ఎన్ని ఆలుగడ్డలు పెడుతారు రోజుకు? అన్వేష్ ఎన్ని ఆలుగడ్డలు పెడుతుంది? ఉం? ఎన్ని పెడుతుంది?